అన్న మేము పిచ్చోళ్ళమా? ఇప్పుడు ఏంది ఇది? ఇప్పుడు mahipal yadav వేసినటువంటిది ఇది ఏంది పాంప్లెట్? కేసీఆర్ ఫ్యామిలీ హటావో తెలంగాణ బచావో.
బచావో.
మరోసారి చెప్తా ఉన్నా, మళ్ళీ మీరు వినాలా. కేసీఆర్ ఫ్యామిలీ హటావో తెలంగాణ బచావో అంటే పిచ్చిలేషా మేము ఆ ఫ్యామిలీని హటావో అని చెప్పేసి మిమ్మల్ని అధికారంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటిది మేము పిచ్చోళ్ళం కాదు. కేవలము మేము మా కోసం కొట్లాడట్లేదు. నేనేమో కళాకారుల కోసం కొట్లాడితే mahipal yadav టోటల్గా నిరుద్యోగుల పక్షాన నువ్వు వచ్చిన తర్వాత కొట్లాడలేదు, నువ్వు రాకున్న ముందే కేసీఆర్తో ఫైట్ చేసిండు నిరుద్యోగుల పక్షాన చేసి వాళ్లకు నువ్వు వచ్చిన తర్వాత ఏదైనా మంచి మంచి అది చేస్తావు అనేటటువంటి ఓపుతోనే ఉంటే మీ మాటలేమో ఆ గూళ్ళలో చేతులు పెడితే వచ్చేటిది అవన్నీ
చెప్పిండు కూడా. ఏమనంటే గ్యాప్ ఎగ్జామ్ గ్యాప్ ఇస్తా, టైం ఇస్తా అన్నాడు.
ఇవ్వాల, ఖచ్చితంగా ఇవ్వాలి, 100% ఇవ్వాల.
ఆయననే అన్నాడు, మనం అడగాలి, ఆయననే చెప్పిండు టైం ఇస్తా అన్నాడు, పోస్టులు ఇస్తా అన్నాడు.
ఇప్పుడు నేను ఒక్కటే అంటున్నా, నీతోని మాట అనిపించుకోవద్దు, నాతోని పాట పాడించుకోవద్దు.
అది
ఒకవేళ మేం గినక పాట పాడినామనుకో ఏం పాడతాం మేము?
అంతే.
ఓ రేవంతన్నో,
ఏయ్
అది
ఓ రేవంతన్నో నీ కపట ప్రేమ మానుకో, ఓ ముఖ్యమంత్రి గారు మా నిరుద్యోగులను చూసుకో,
ఏయ్ ఏయ్
మేము కొట్లాడి కొట్లాడి వాళ్ళ పక్షనుంటే మమ్మలను పోలీస్ స్టేషన్లో వెట్టుడేంది, ఓ రేవంతన్నో నీ కపట ప్రేమ మానుకో, ఓ రేవంతన్నో నీ అబద్ధాలు మానుకో,
ఏయ్
అది
యా
తెలంగాణను బాగు చేస్తావనుకొని మేము కేసీఆర్ అటావో కాంగ్రెస్ బచావో అన్నా మమ్మల్ని పట్టించుకోకూడదు. ఓ రేవంతన్నో మాకు కాస్త 5 నిమిషాలు టైం ఇయ్యు, ఓ రేవంతన్నో.
యా ఏయ్
అసలు వాళ్లకు వాళ్ళ పిఏల్ని మార్చుకోవాలి ఫస్ట్.
అవును.
వా
పిఏలు, పిఆర్ఓలు, అడ్వైజర్లు
ఆ పిఏలు పిఆర్ఓలు అంత దొంగలంతా, ఆ దొంగల్ని మార్చుకుంటే డెఫినెట్గా నువ్వు బాగుపడతావు.
అవును
తర్వాత ఇంకొకటి నేను సూచన ఏం చెప్తున్నానంటే, అసలు mahipal yadav లాంటి నిరుద్యోగులు ఎంతమంది ఉన్నారో ఒక 20 మందిని కమిటీ వేసి వాళ్ళతో చర్చించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది.
చర్చించు కదా.
ఆయనని మిస్గైడ్
100%.
ఒకటి, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కూడా పనికి మాలినోళ్ళు ఉండి మిమ్మల్ని మిస్గైడ్ చేసి అనవసరమైనటువంటి ఈ రాద్ధాంతం తీసుకొచ్చేసి అలా మళ్ళీ ఒక పెద్ద యుద్ధం చేసి మళ్ళీ మిమ్మల్ని మేము అంటే ఏం చేయాలన్నట్లు, అంటే మేము మళ్ళా మా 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 అంటే ఏండ్ల కిందటి నుండి వేదనాయి బతుకు
చేస్తుర్రే సీఎంని. ఎస్ ఎస్
ఏయ్
ఇంకెంత కాలం ఉంటుందో, తెలంగాణ బతుకెంత భారమయ్యిందో అని వాళ్ళు అనుకోవాలనా? ఉద్యమ పురిటిల్లు చరితల్లో కీర్తిల్లు సాహసాల దారులే తెలంగాణ పొడుగు తపోరుదారేగా. అరే నీ అమ్మ, ఆ 10 ఏళ్ళు 14 ఏళ్ళు పోరాటం చేస్తాము, మళ్ళీ ఈ 10 ఏళ్ళు పోరాటం చేస్తాము, మళ్ళీ ఈ 5 ఏళ్ళు మళ్ళీ పోరాటం చేసే పరిస్థితి మాత్రం తీసుకురావద్దు రేవంత్ అన్న. తప్పకుండా గోషి గొంగడి లేకున్నా మా గద్దరన్న స్ఫూర్తితో, ఏ గద్దరన్న స్ఫూర్తి మేము కళాకారులుగా ఉన్నామో అదే గద్దరన్న పాట పాడినట్లు మేము కూడా పాట పాడతాము, ఆట ఆడతాము. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి రానిచ్చుకోకుండా మీరు ఖచ్చితంగా అలర్ట్ కావాలా, ఖచ్చితంగా మమ్మల్ని పిలవాలా, మాతో చర్చించాలా, ఖచ్చితంగా మా సమస్యల్ని మీరు వినాలా, ఏదైనా మీరు పరిష్కారం చెయ్యాలా.
రైట్.
అంతే తప్ప అనవసరమైనటువంటి రాద్ధాంతాన్ని తీసుకోవద్దు.
లైవ్లో
mahipal yadav తరఫున మేమందరము, మేము ఒక్కొక్కలం ఒక్కొక్క శక్తి, మా శ్రీనివాస్ అన్న ఒక శక్తి, మా విజయ్ అన్న ఒక శక్తి, మా నరేష్ అన్న శక్తి.
ఇప్పుడు కళాకారుల టీం ఎంత ఉందో ఒకసారి కళాకారుల బృందం ఉండాలి
కళాకారులు నేను పిలుపునిస్తే ఒక 5,000 మంది ఇట్లా ఒక్కటేసారి తరలి వచ్చేటటువంటి చప్పట్లు కొడితే చాలు, నీకు అర్థం కావట్లేదు, మేము ఓపిక పడతా ఉన్నాము.
అసలు. అన్న ఇదంతా ఇప్పుడు ఇదంతా మాటలు లేవు, మాట్లాడుకోలేదు అన్నట్టు నువ్వు కళాకారులందరిని పిలిచినావు అనుకో, నేను నిరుద్యోగులందరూ పిలుస్తా.
ఎస్, 100%
మీ పాట మా మాట కలిస్తే అసలు మేము తట్టుకోలేరు. మేము చిన్న శాంపిల్ ఇది.
శాంపులు, యాక్చువల్లీ శాంపులు
మీరు కళాకారులు కనుక నాకు సపోర్ట్ ఇస్తే కొండని పిండి చేస్తా.
100% ఇస్తారు, 100% ఇస్తారు, సమస్య లేదు. నేను ఒక్కరిని నేను అంటే
ఇప్పుడు మొదటిసారిగా రేవంత్ మీద పాట పాడుతుంది మీరే.
అవును తన్నో నీ కపట ప్రేమ మానుకో, నీ బుద్ధేమో మానుకో, నీ పక్క కున్నొల్లను మార్చుకో, ఓ రేవంతన్నో ఇవన్నీ చేసి నువ్వు మమ్మల్ని పిలవాలా, పిలిచి నువ్వు అది చేస్తేనే బాగుంటుంది.
ఓ రేవంత్ అన్న ఎవరు వాళ్ళేది ఇప్పటిదాకా. అది లైవ్లో దాదాపు 1300-1400 మంది చూస్తున్నారు.
mahipal yadav వెనుక ఎవరు లేరని మీరు అనుకుంటున్నారు. వాస్తవానికి మీరు, నేను పోలీస్ అన్నలకు కూడా చెప్తా ఉన్నా, పోలీస్ అన్నలు మొత్తం టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేసినప్పుడు వాళ్ళంతా ఉన్నారు, మళ్ళీ ఇప్పుడు కూడా ఉన్నారు. నాకు కూడా చాలామంది ఏసీపీలు, డీసీపీలు, డిఐజీలు అంతా పరిచయమే ఉన్నారు. నేను 2015లో కేసీఆర్ లాంటి, అసలు కేసీఆర్ అంత తెలివి ఉన్నటువంటి ఒక కేసీఆర్ని మేము కొట్టినాం.
అపర మేధావి, అపర చాణక్యుడు, 80,000 పుస్తకాలు చదివినవాడు.
మా ఊరు అపర మేధావి, అలాంటి మేధావి పుస్తకాలు చదివినటువంటి వాడినే మేము కొట్టినాము. మీరు పెద్ద విషయం కాదు వాస్తవానికి. మేము ఎందుకోసం ఆగుతా ఉన్నామంటే మీరు ఖచ్చితంగా మంచి చేస్తారన్న ఉద్దేశంతోనే మేము ఆగుతా ఉన్నాము. మా గలమిప్పితే రోజుకొక పాట రిలీజ్ చేస్తాను నీ మీద, రోజుకొక పాట.
100%. అదే అదే అది
నాకు నేను అంత శక్తివంతుని, నేనేందంటే ఓపిక పడుతున్నావు, ఎందుకంటే అనేక మందికి ఆడ ఆల్రెడీ బాధలలో ఉన్నారు, ఏజ్ అయిపోతూ ఉన్నది. ఆ ఏజ్ అయిపోతే మళ్ళీ ఎటు పనికి రాకుండా అయిపోతారు పాపం, వాళ్ళ కుటుంబాలు ఆగమైపోతూ ఉన్నాయి. కళాకారుల కుటుంబాలు, నిరుద్యోగుల కుటుంబాలు, అమరవీరుల కుటుంబాలు ఘోరమైనటువంటి పరిస్థితులలో ఉన్నది. అది గమనించాలా. ఖచ్చితంగా ఒక 20-30 మందిని కమిటీని, ఒక్కొక్క కమిటీని ఏర్పాటు చేసి వాళ్ళందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నా. లేకపోతే పాటలు రోజుకొక పాట వదులుతా గ్యారంటీగా.
రైట్.